ఒకవేళ మీ భవిష్యత్ తరాలకు మీరు ఏమైనా ఇవ్వాలి అనుకుంటే భూమి కొనిపెట్టివ్వండి.
అంతే.
భూమి కొనిపెట్టివ్వండి, అది కూడా వెస్ట్రన్ ఘాట్స్లో కొనిపెట్టివ్వండి. అది కూడా చెప్తున్నా, ఎందుకోసమంటే నేను చదివిన భవిష్య పురాణం నేను ఇప్పటిదాకా ఎక్కడన్నా అది రాంగ్ జరగలేదు.
ఓకే.
నేను ఎక్కడ కొనుక్కోమంటే అక్కడ కొనుక్కోండి, వెస్ట్రన్ ఘాట్స్లో కొనుక్కోండి. ఎందుకోసమంటే ఇక్కడెక్కడైనా కరువు వస్తుంది కానీ నీళ్ళకి వెస్ట్రన్ ఘాట్స్లో కరువు రాదు.
అచ్చా.
ఎందుకు చెప్తాను తెలుసా అంటే అది ఒక్కటి పరశురామ క్షేత్రం.
ఓకే.
అదొక్కటి పరశురాముల వారు ఆయన అక్కడనే కూర్చుంటాడు. పరశురాముల వారు చిరంజీవి.
ఓకే.
ఎవరు? పరశురాముడు చిరంజీవి.
ఓ.
అలాగే ఆంజనేయ స్వామి కూడా చిరంజీవి.
ఓకే.
బలి చక్రవర్తి చిరంజీవి. ఈ ముగ్గురు ఇదే కోస్టల్లో ఉంటారు, వెస్ట్రన్ ఘాట్స్లోనే ఉంటారు.
ఓకే.
బలి చక్రవర్తి కానీ పరశురాముల వారు కానీ వెస్ట్రన్ ఘాట్స్లోనే ఉంటారు. ఆంజనేయ స్వామి కూడా వెస్ట్రన్ ఘాట్స్లో, ఆయన కూడా హిమాలయాల్లోనే ఉంటాడు. సో ఈ వెస్ట్రన్ ఘాట్స్ ఏదైతే ఉందో వెస్ట్రన్ ఘాట్స్లోనే మీరు ఉండండి. సో ఆంజనేయ స్వామి కూడా అనుగ్రహిస్తాడు. కాబట్టి చిరంజీవి, సప్త చిరంజీవులు ఎక్కడ ఉంటారో మనం అక్కడ ఉంటే మనం సేఫ్గా ఉంటాం.
ఓకే.
ఎందుకోసం అంటే అక్కడ కలి రాడు. అందుకే భూమి కొని పెట్టుకోండి.